స్పందిస్తలేదండి. ఎంత దారుణమైన విషయం ఇది. ఇక చూడు, ఈ పెద్ద మనిషిని చూసిర్రా, టిడిపి వల్లే సీఎం అయ్యా స్పష్టం చేసిన రేవంత్ రెడ్డి. ఆ పార్టీతోనే పేదలకు సేవ చేసే అవకాశం వచ్చింది. ప్రత్యేక పరిస్థితులలో మేము వేరే వేదికపై ఉన్న తెలుగుదేశం పార్టీతోనే మా ఎదుగుదల. చంద్రబాబు 18 గంటలు పనిచేస్తాడు, నేను కూడా 18 గంటలు పనిచేస్తా, ఆయనలాగే పరిపాలన చేస్తా CM Revanth Reddy. Basavatarak cancer hospital 24వ వార్షికోత్సవంలో పాల్గొన్న రేవంత్. ఈ హోదా గౌరవం ఇచ్చిందే టీడీపీ. సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇవి. కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా ఆయన తాను గతంలో ఉన్న పార్టీ మూలాలను మర్చిపోలేదు. కాంగ్రెస్ కార్యకర్తల త్యాగాల పునాదులపై సింహాసనంపై కూర్చున్న టీడీపీ వల్లే తాను ఎదిగానంటూ తన మనసులో మాట బయటపెట్టారు. బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్లో 25వ వార్షికోత్సవానికి హాజరైన ఆయన నందమూరి కుటుంబాన్ని ప్రశంసలతో ముంచెత్తారు. ఏపీ సీఎం చంద్రబాబుతో పోటీ పడి పనిచేస్తానంటూ, గురువుని మించిన శిష్యునని అవుతానంటూ చెప్పకనే చెప్పారు సీఎం రేవంత్ రెడ్డి. మరి సీఎం రేవంత్ రెడ్డి ఎవరు అంటే చంద్రబాబు శిష్యుడు. చంద్రబాబు ఎవరు అంటే తెలుగుదేశం పార్టీ అధినేత. మరి ఈ తెలుగుదేశం పార్టీలో పనిచేసింది ఎవరు అంటే అనుముల రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి ఎందుకు పనిచేసిండు అంటే రేవంత్ రెడ్డికి సంబంధించి ప్రధానంగా కూడా ఒకటే అంశం, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కష్టం, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కష్టం, అదేవిధంగా ప్రశ్నించే గొంతుకల కష్టం మీద వచ్చి ముఖ్యమంత్రి పదవిలో కూకున్నాడు రేవంత్ రెడ్డి. నిజంగా ముఖ్యమంత్రి అవుతానని కూడా ఊహించలేదట రేవంత్ రెడ్డి. అకస్మాత్తుగా ఇట్లా ప్రజలు తీర్పిచ్చేటాలకు అసలు ఏం పరిపాలన చేయాలో కూడా ఒక నెల రోజులు అర్థం కాలే. కేవలం కాంగ్రెస్ పార్టీ కరడుగట్టిన కాంగ్రెస్ వాదులు కాంగ్రెస్ పార్టీ పునాదుల మీద ఏర్పడి ఈరోజు సీఎం అయితే, లేదు లేదు నేను తెలుగుదేశం పార్టీ వల్లనే సీఎం అయినా అని చెప్పుకునే పరిస్థితికి వచ్చిందంటే మరి కాంగ్రెస్ బిడ్డల్ని ఎంత అవమానిస్తున్నారో ఒకసారి మీరే ఆలోచించండి. టిడిపి వల్ల సీఎం అయిందా, కాంగ్రెస్ పార్టీ వల్ల సీఎం అయిందా అనేది ఒకసారి మీరు ఆలోచించాల్సిన విషయం. చాలా క్లారిటీగా తెలంగాణ వాదులు, తెలంగాణ ప్రాంత బిడ్డలు, కాంగ్రెస్ వాదులు అందరూ కూడా ఆలోచించాలి. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏ పార్టీ వల్ల సీఎం అయిండు? కాంగ్రెస్ పార్టీ వల్ల సీఎం అయిండు. మరి కాంగ్రెస్ పార్టీ వల్ల సీఎం అయిన ఈ వ్యక్తి ఈరోజు మాట్లాడుతున్న అంశం ఏంది అనేది ఒకసారి మీరు కూడా ఆలోచించండి తెలంగాణ బిడ్డలారా. ఇక సమస్యల వలయంలో ఉన్నదన్న విషయం.